Audio Jungle.
Jagan పాదయాత్ర జిల్లాకు వచ్చినప్పుడు దానికి సంబంధించి ఏమైనా కార్యాచరణ ఏమైనా ఉంటుందా?
కార్యాచరణ మా డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. మళ్ళీ కార్యాచరణ ఏముంటుంది? ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తూనే ఉంటాము. మా మాటల్లో చెప్తాము, మా చేతల్లో చూపెడతాము. మా నాయకుడు వచ్చి మా మా అమరు వచ్చి పాదయాత్ర చేశాము, చేసి హేళన చేశారు, టీడీపీ నాయకులు హేళన చేశారు. మేము ప్రజల్లో దీన్ని ప్రజలు సమాయత్తపరుచుకుంటే ఎంతకంటే సిగ్గుందండి. మొన్న వచ్చి చెప్తారు, ఇక బ్రదర్ పెద్ద ఆయన మాట్లాడుతున్నారు, చెప్పండి సార్.
ఎన్నికలు ఎప్పుడు వస్తాయో ఎవరికి చెప్పలేరు.
తెలీదు,
తెలియనాడు మరి ఇలా గెలుస్తామని చెప్పడం మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ కదా?
నేను గెలుస్తామని చెప్పలేదు, నేను చెప్తాను కాదు, భూస్థాపితం చేస్తానండి బాబు చంద్రబాబు నాయుడు.
మీరు గెలుస్తాను కదా.
అదే చంద్రబాబు నాయుడు భూస్థాపితం చేస్తానని చెప్పా. 6 నెలలు ఆగు చంద్రబాబు నాయుడు గారు, 6 నెలలు ఆగండి. ప్రజలు 6 నెలలు కదా ఉంది ఎన్నికలు, 6 నెలలు ఆగండి, 6 నెలలు ఎన్నికలు వస్తున్నాయి. నేను 6 నెలలు అన్నాను, 6 నెలలు ఆగండి, ప్రజలు రెడీగా ఉన్నారు, ఎవరిని భూస్థాపితం చేసి చూస్తారు, మీకోసం తయారుగా ఉన్నారు, మీరు చేసిన అరాచకాలు అద్భుతాలు అన్నీ కూడా ప్రజలకు తెలిసిపోయేవి, ఇబ్బందులు పడుతున్నారని చెప్పాను సార్. అంతేగా నేనేమీ చెప్పలేదు.
మీరు చెప్పిన సమాధానంలోనే ఉంది ఓవర్ కాన్ఫిడెన్స్.
నేను ఓవర్ ప్రజలను చూసి జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్ర కోసం ఆదరణ చూసి, అక్కడ జరుగుతున్న రెస్పాన్స్ చూసి నేను నాకు అది confidence, over confidence, that is the confidence. చెప్పండి సార్.
ఎన్నికైన వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రారు, పార్లమెంట్ సభ్యులు రాజీనామా చేశారు, ప్రజా సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయని
ఏది ప్రజాస్వామ్యం లేకపోతే అక్కడ అదొక అసెంబ్లీ అండి, దానికి రాజ్యాంగ పద్ధతి ఉందండి. ఉంటే ఎవరైనా సరే ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలో ఉంటే వాళ్ళకి వచ్చి మంత్రి ఇస్తే, ఆ మంత్రి గురించి వచ్చి స్పీకర్ గారు వచ్చి కనీసం నోటీస్ చేయకపోతే, గవర్నర్ వచ్చి ప్రమాదశాఖ చేస్తే ఏం దౌర్భాగ్యం అండి. నేను పుట్టిన తర్వాత ప్రజాస్వామ్యంలో ఈ రాజ్యాంగం పుట్టిన తర్వాత అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన తర్వాత ఇలాంటి ప్రక్రియ నేను చూడలే. భగవంతుని కోరుతున్నా మళ్ళీ పూర్వంలో రాబోయే కాలం కూడా చూడకూడదు. అది ఇదే అండి, అది అసెంబ్లీ అండి. దానికి వచ్చి మళ్ళీ మీరు వచ్చి మమ్మల్ని ఎందుకు వెళ్ళలేదు అడుగుతారండి. ఇది ధర్మం అండి, ఇది ధర్మం అండి, ఇది ధర్మం అండి. ఇది ప్రజా సమస్యలు ప్రజల్లో తేలుస్తాం, ప్రజా సమస్యలు ప్రజల్లో తేలుస్తాం, ప్రజా మద్దతుతో పెడతాం. అందుకే కదా మీకు తెలుసా, మీరు చూడండి ఒకసారి వెనక్కి వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే స్పందిస్తారో ఆ రోజే సమస్య పరిష్కారం వస్తుంది. ఆయన వచ్చి విషజ్వరాలు ఉన్నాయని చెప్పి నేను మద్యంకి వెళ్తే అప్పుడు మంత్రులు పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి అక్కడ వచ్చి వేల పట్టుకెళ్తారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి మార్కెట్ యార్డ్కి వెళ్తే అప్పుడు వచ్చి మార్కెట్ నుంచి కొంటాం మిరపకాయలు అంటారు.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ గుంటూరు హాస్పిటల్కి వెళ్తే అప్పుడు పిల్లల్ని కుక్కల్ని ఎండ తగిలి అవి మనుషులు ఎత్తుకుపోనీ కంట చంపి కంట అప్పుడు బోన్లు పెడతారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి డ్వాక్రా మహిళల గురించి మాట్లాడితే అప్పుడు వాళ్ళ జీతాలు బత్యాలు లేకపోతే 3,000 రూపాయలు వేయడానికి చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏది ఇది అగ్రిగోల్డ్ ఆ సంస్థకి వెళ్తే వాళ్ళ గురించి న్యాయం చేయాలి, లేకపోతే నేను వచ్చిన తర్వాత వాళ్ళకి 10,000 10 లక్షలు 5 లక్షల రూపాయలు ఇస్తారంటే అప్పుడు ప్రభుత్వం వచ్చి చచ్చిపోయిన 5 లక్షల రూపాయలు ఇస్తుంది. ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఇది అసెంబ్లీలో జరిగా? ప్రైవేట్లో జరగలేదు. ఇవన్నీ ప్రైవేట్లో జరగలేదు చెప్పండి. ఎక్కడ అంటే ధర్మం చెప్పండి. నిన్నటి రోజున ఆరుగురు పిల్లలు వచ్చి కడుపు పొట్టను పెట్టుకున్నారు. యాక్సిడెంట్ అయింది. అది యాక్సిడెంట్ వచ్చి మామూలుగా అయినప్పటికీ కూడా దానికి అంకురార్పణ ఏంటి? మొక్కలు నాటడానికి వచ్చి స్కూల్ తెరిపించి ఏమండి సెకండ్ సాటర్డే సెలవైన రోజుని మొక్కలు నాటడానికి ఏం మామూలు రోజు పెట్టుకోవచ్చు కదండి.
సెకండ్
దురదృష్టం అంటే ఉంటా
ముందు సెలవులు తీసుకున్నారు. అంటే ఎండాకాలంలో వడగాల్పులు ఉన్నప్పుడు కావాలని కారణంగా
ఏమి ఎండాకాలం సార్, ఎండాకాలంలో సెలవులు తీసుకుని తుఫాన్లో పెడతారా?
ఈ తుఫాన్ కాదు.
మరి ఇంకేంటి ఇది?
వరదలు వస్తుంటే, గోదావరి వరదలు ఉంటే.
వరదల్లో పెడతారా స్కూళ్ళు? ఏం మాట్లాడతారండి బ్రదర్? తప్పుదు బ్రదర్. వెనకాల చెప్పారు. ఏదండి నాకు వినపడలేదు సరిగ్గా.
మీరు ఇంతకు ముందు అడిగినప్పుడు అదొక అసెంబ్లీ, అక్కడికి వెళ్ళాలి.
కాదండి, నిబద్ధత లేనిది, రాజ్యాంగాన్ని పరిరక్షణ లేనిది, అదే ఆ అసెంబ్లీకి వెళ్ళి ఉపయోగం ఏంటి? ఆ అసెంబ్లీకి వెళ్ళి ఉపయోగం ఏంటి? ఒక పార్టీలో గెలిచి మంత్రి, ఒక పార్టీలో గెలిచి మంత్రి వచ్చి ఇంకో పార్టీలోకి వెళ్ళి మినిస్టర్ అయితే స్పీకర్ గారు వచ్చి కనీసం నోటీస్ చేయకపోతే ఆ అసెంబ్లీకి వెళ్ళి ప్రయోజనం ఏంటి అని చెప్పారు. ఇంకేంటి చెప్పండి. నేను సీఎం అయిన తర్వాత అనలేదు, నేను సీఎం అయిన తర్వాత అనలేదు. తప్పు తప్పు తప్పు. ఏదో ఒకటి చెప్పారండి, మరి ఎలాగొద్ది? ఏదో ఒకటి ఎప్పుడైతే చెప్పారు అన్నారో మీ నా దగ్గర లేదు. నేను అనలేదు, తప్పు తప్పు అలాగే అది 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 మరి తెలియనప్పుడు అడిగితే మేము చెప్తారు. కానీ మీరు మీకేదో కావాలనుకొని దాని గురించి అడిగితే కాదు. అసెంబ్లీకి వెళ్ళకంట సమస్య ఎలా పరిష్కారం అవుతాయి అన్నాడు ఈ బ్రదర్. మీ ముందు వినండి, మరి వినండి సార్. మరి ఈ క్వశ్చన్ అది మన డిబేట్, మీరు నేను డిబేట్ కాదు ఇక్కడ, ఇది ప్రెస్ కాన్ఫరెన్స్. వినండి దయచేసి, మరి నేను చెప్తా వినండి, వినండి. కొన్ని కొన్ని ఎథిక్స్ ఉంటాయి ఇక్కడ. మీరు అడుగుతారు, మీరు చెప్తా, అంతే డిబేట్ చేయకూడదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.